Akshaya Tritiya రోజున బంగారం కొనడం అనేది చాలామందికి అలవాటు. అయితే ఈ రోజున బంగారం ఏ సమయంలో కొనాలి అనే ప్రశ్నలు చాలామందికి ఉంటాయి. పంచాంగం ఏం చెబుతోందో చూద్దాం. బంగారం కొనడానికి ఉత్తమ సమయం తెలుసుకుందాం. అక్షయ తృతీయ రోజున ఏదైనా కొనడం వల్ల అది రెట్టింపు అవుతుందని నమ్ముతారు. తత్ఫలితంగా ఆ రోజున బంగారం లాంటివి కొనుగోలు చేస్తారు. అలాగే ఇలాంటి తేదీల్లో ఎన్నో శుభకార్యాలు చేస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగులో అక్షయ తృతీయ ఎప్పుడొస్తుందో చూద్దాం. అక్షయ తృతీయ మే పదిన వస్తోంది. మే పదిన ఉదయం నాలుగు గంటల పదిహేడు నిమిషాలకు అక్షయ తృతీయ జరుపుకోనున్నారు. ఆ రోజు శుక్రవారం తెల్లవారుజాము రెండు గంటల యాభై నిమిషాలకు కొనసాగుతుంది. తెల్లవారుజామున రెండు గంటల యాభై నిమిషాల వరకు కొనసాగుతుంది. అక్షయ తృతీయ నాడు బంగారం కొనడం సంప్రదాయం. అక్షయ తృతీయ రోజున బంగారాన్ని ఇంటికి తీసుకురావడం సంపద పెరుగుతుందని నమ్మకం. ఈ సమయం బంగారం కొనడానికి మాత్రమే కాదు, భూమి, ఇల్లు, వాహనం కొనడానికి కూడా మంచి సమయం. ఈ రోజంతా శుభకార్యాలు చేయడానికి చూస్తారు. ఈ అక్షయ తృతీయ నాడు కొన్ని శుభ సమయాలు చూద్దాం. ఈ రోజున మంచి ముహూర్తం ఉదయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషాల నుంచి ఏడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. అమృత ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల యాభై ఆరు నిమిషాల నుంచి పది గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉంటుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల నుంచి ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు శుభ సమయాలు ఉన్నాయి. సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల నుంచి ఏడు గంటల రెండు నిమిషాల వరకు చిన్న ముహూర్తాలు ఉన్నాయి. ఈ సమయాల్లో బంగారం కొనుక్కోవచ్చు. అక్షయ తృతీయ రోజున ఏదైనా కొనడం వల్ల అది రెట్టింపు అవుతుందని నమ్ముతారు. తత్ఫలితంగా ఈ రోజున బంగారం లాంటివి కొనుగోలు చేస్తారు. అలాగే ఇలాంటి తేదీల్లో ఎన్నో శుభకార్యాలు చేస్తూ ఉంటారు.